హలో అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు మన వీడియోలో Kurkuri bhindi ఎలాగ చేయాలో చూద్దాము. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 10 నిమిషాల్లోనే ఇది అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్ కానీ అలాగే ఎవరైనా ఇంటికి వస్తున్నారు అంటే చాలా త్వరగా 10 మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి ఇది. ఈ రెసిపీ బెండకాయతో చేస్తారు. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్కి పచ్చళ్ళకు ఇది పర్ఫెక్ట్ కాంబినేషను. ఈ రెసిపీ చేయటం కోసం అని చెప్పి బెండకాయలు నేను ఒక పావు కిలో తీసుకున్నాను. వీటిని చక్కగా కడిగేసుకునేసి వీటికి ఉన్నటువంటి ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత దీన్ని పొడవుగా చిన్న చిన్న బెండకాయలు తీసుకుంటే మీకు చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ముదురు బెండకాయలు తీసుకోవద్దు, లేత బెండకాయలు తీసేసుకునేసి వీటిని మధ్యకు ఈ విధంగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. మీకు గింజలు వద్దు అంటే గింజలు కూడా తీసేసేయచ్చు. నేనైతే గింజలతోనే ఇలాగే వేస్తాను, ఎందుకంటే డీప్ ఫ్రై చేసినప్పుడు అది కొంచెము కరకర అంటూ చాలా బాగుంటుందన్నమాట. పకోడా టేస్ట్ వస్తుంది. ఈ విధంగా పొడవుగా కట్ చేసిన తర్వాత ఈ బెండకాయ ముక్కలనంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకునేసి ఇందులో మనము 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు వరిపిండి, కాల్ టేబుల్ స్పూను పసుపు పొడి, అర టీ స్పూను ధనియాల పొడి, 1 టీ స్పూను మిరప్పొడి, అలాగే మంచి డైజెషన్ కోసమని ఇంగువ ఒక పావు టీ స్పూన్ వరకు వేసేసుకునేసి ఈ బెండకాయకు ఈ మసాలా అంతా పట్టేట్లుగా ఒకసారి కలిపి ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకునేసి మరొకసారి ఈ బెండకాయనంతా కలిపేసుకునేసి ఒక్క 2 టేబుల్ స్పూన్ల నీళ్లు మాత్రమే ఇందులో వేసుకునేసి ఈ మసాలా అంతా కూడా ఈ బెండకాయకి పట్టేట్టుగా మనము బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, కింద మీకు ఎక్కడా కూడా ఈ మసాలా అనేది అతుక్కోలేదు, బెండకాయకి చక్కగా అతుక్కుపోయింది. ఆల్రెడీ మనము ఆయిల్ వేడి చేసుకున్నటువంటి ఆయిల్లో ఈ ముక్కలను ఈ విధంగా వదులుతూ చక్కగా మనము డీప్ ఫ్రై చేసేసుకోవటమే. డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది మీకు ఎక్కువ వేడిగా ఉండకూడదు, ఎందుకంటే ఆల్రెడీ బెండకాయని మనము సన్నగా తరిగేసాం కాబట్టి అది చాలా త్వరగా వేగిపోయి మాడిపోతుందన్నమాట. అందువల్ల మీరు ఫ్లేమ్ని హైకి, లోకి, మీడియంకి పెట్టుకుంటూ మీరు ఈ బెండకాయని ఈ విధంగా వదులుతూ ఈ విధంగా ఇలా ఇలా మనము రుద్దుతూ వేసామంటే ముక్కలు ముక్కలుగా పడుతూ మనకు ఈ ఆనియన్ పకోడా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోకపోతే please like, share and subscribe to Nari's Kitchen. అలాగే మీ ఫ్రెండ్స్కు కూడా ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి.
చూసారు కదా, ఈ బెండకాయ అనేది మనకు చాలా క్రిస్పీగా చాలా కురుకురేగా వస్తుందన్నమాట. ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్ సాంబార్కి, పచ్చళ్ళకి చాలా చాలా బాగుంటుంది. అలాగే మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలాగ వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ విజిట్ చేస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయటం కూడా మర్చిపోవద్దండి. Please like, share and subscribe to Nari's Kitchen. Thanks for watching.